ఆ పిల్ల నల్లగా ఉంది. నల్లగా ఉండడానికి కారణం ఆమె నారాయణుని చెల్లెలు. వాళ్ళిద్దరూ ఎప్పుడు పుట్టినా ఒక్కసారే పుడతారు. అందుకే చైత్రశుక్ల నవమి శ్రీరామ నవమి. చైత్రశుక్ల నవమి మధ్యాహ్నం 12 గంటలకి రామచంద్రమూర్తి ఆవిర్భవిస్తే చైత్రశుక్ల నవమి నాడే పార్వతీదేవి కూడా జన్మించింది అని శివమహాపురాణంలో వ్రాయబడింది. అంటే ఇద్దరూ ఎప్పుడూ ఒక్కసారే పుడుతూ ఉంటారు. కృష్ణావతారంలో శ్రావణ మాసంలో వచ్చేటటువంటి బహుళపక్ష అష్టమి అర్ధరాత్రి 12 గంటలకి కృష్ణావతారం వస్తే అదే సమయానికి యోగమాయ అన్న పేరుతో అమ్మవారు నందవ్రజంలో యశోదా నందులకు కుమార్తెగా జన్మించింది. ఇద్దరు అన్నా చెల్లెళ్ళుగా ఒకే తల్లిదండ్రులకి, ఏ తల్లిదండ్రులు విష్ణువుని కుమారుడుగా పెంచుతారో ఆ తల్లిదండ్రులకే అమ్మవారు కూతురుగా వస్తుంది. అందుకే నారాయణ నారాయణ.